ప్రజెంట్ మనమైతే అగలిగా సిరీస్ చేస్తున్నాం కదా. అగలిగా సిరీస్లో ఇది పార్ట్ 4 అయితే మీకు చూపించబోతున్నాను. ప్రజెంట్ ఈ అందమైన ఐలాండ్ మారిషస్ నుంచి 600 నాటికల్ మైల్స్ దూరంలో అయితే ఉంది. ప్రజెంట్ ఇంత అందంగా ఉన్న ఐలాండ్లో మనం ఏం చేస్తాం అంటే ప్రజెంట్ పోర్ట్ అయితే నిర్మాణించబోతున్నాం. సో ఈ కన్స్ట్రక్షన్ భాగంగా ఎదురుగా కనిపిస్తున్న టగ్ బోట్తో అయితే కొంచెం ఆపరేషన్స్ అయితే చేసేవాళ్ళం మేము. సో ప్రధానంగా ఏంటంటే ఈ జాకప్ బార్జ్ అని చెప్పి 4 స్తంభాల మీద అది నించుంటుందండి. ఆ బార్జ్ ఏంటంటే ఒక ప్లేస్లోని సర్వే పాయింట్స్ ఉంటాయి కొన్ని, అక్కడైతే పిల్లర్స్ వేయాలో ఆ జట్టీలో ఆ పిల్లర్స్ దగ్గర ఆ పొజిషన్లో మేమంటే ఆ బార్జ్ని పుష్ చేసిన తర్వాత అది 4 పిల్లర్స్ మీద నించొని మిగతా ఆపరేషన్ అయితే చేసేది. సో అదే టైంలో ఒక్కొక్కసారి సీ రఫ్ అయితే చాలా అల్లకల్లోలంగా ఉండేది. ఎదురుగా బ్యాక్ సైడ్ చూస్తారు కదా, గ్రీన్ కలర్ తాడుతో అయితే మేము టోయింగ్ అయితే చేస్తున్నాం. టోయింగ్ అంటే ఏం లేదండి, తాడుతో లాగడాన్ని టోయింగ్ అంటాం. సో ఆ టోయింగ్ చేసినప్పుడు ఇన్కేస్ ఆ తాడు కానీ తెగిలితే ఇంక చాలా ప్రమాదకరం. దాని దగ్గరికి మేము వెళ్ళం కూడా, ఎందుకంటే అది వెళ్ళి డైరెక్ట్గా ఆ సీ బెడ్ ఎదురుగా కనిపిస్తున్న ఐలాండ్ సీ బెడ్ కానీ టచ్ అయితే మాత్రం ఇంకా అది గ్రౌండింగ్ అయిపోయిన తర్వాత దాన్ని మేమైతే తీసుకురావడానికి చాలా ఇబ్బందులు పడాలి. కొన్ని కొన్ని సార్లు అయితే ఇంకా రాకపోతే మాత్రం ఇంకా బార్జ్ కంప్లీట్గా ఇంకా స్క్రాప్ వేసేది.